హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. టుడే వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను డబల్ కా మీఠా తయారు చేయబోతున్నానండి. మరి ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ముందుగా డబల్ కా మీఠాకు కావాల్సిన పదార్థాలండి: బ్రెడ్, మిల్క్ బ్రెడ్, అలాగే ఒక కప్పు చక్కెర, తర్వాత నెయ్యి, ఇలాచీ పౌడరు, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే డ్రై ఫ్రూట్స్ విత్తనాలు, తర్వాత పాలండి, నీళ్లు. ముందుగా బ్రెడ్ను ఈ విధంగా సైడ్లకు కట్ చేసుకోండి. ఈ విధంగా సైడ్లకు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ లో ఒకసారి ఇలా కట్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఒక బ్రెడ్ లో ఫోర్ పీసెస్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి. సేమ్ అన్ని ఇలాగే కట్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇవి కొంచెం సేపు ఆరబెట్టుకుందాము. మనం అంత లోపల ఇవి ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. ఇవి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి ఒక పది నిమిషాలు. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెయ్యి వేసేసుకుందాము. కొద్దిగంత నెయ్యి వేసుకొని అవి ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు, బాదం, ఇవి విత్తనాలు ఫ్రై చేసేసుకుందాము. త్వరగానే వేగిపోతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి అంతే. చూస్తున్నారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇదే స్టవ్ పైన వేరే గిన్నె పెట్టేసుకుందాము. ఈ బాండి పెట్టేసుకుందాము. బ్రెడ్ బ్రెడ్ డీప్ ఫ్రై చేసుకోవడానికి బాండి పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుందాం ఇందులో.
ఓకే, ఇది వేడి అయిన తర్వాత మనము బ్రెడ్ డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు బ్రెడ్ మనం వేయించుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా తిప్పేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత మరిన్ని వేసుకోండి. కొన్ని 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 వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే తిప్పనికి వీలు ఉండదు, త్వరగా వేగిపోతాయి కదా. ఓకే, మిగతావన్నీ కూడా ఈ విధంగానే వేయించుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం పాకం పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ నేను స్టవ్ ముట్టించేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేసేసుకుందాం. ఇందులో ఒక కప్పు చక్కెరకు ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. కొన్ని ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, ఒక కప్పు అయితే నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఇదంతా చక్కెర కరిగిపోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండండి, చక్కెర మొత్తం కరిగిపోతుంది.
కొంచెం తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోండి. చూస్తున్నారు కదా, చక్కెర అంతా కరిగిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం జిగటగా ఉంటే చాలు. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇలాచీలు ఉన్నాయి కదా, ఒక ఐదారు ఇలాచీలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకోండి. తర్వాత వచ్చేసి ఈ బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేసుకుందాం. మొత్తం వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకోండి. మీకు ఈ విధంగా కలపడానికి రాకపోతే ఒక్కసారి ఈ విధంగా పట్టుకొని ఇలా అనేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి కిందికి పైకి అనుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అనుకోవాలి, మునగాలంతే. ఓకే, ఇప్పుడు వచ్చేసి నేను బాగా మరిగించుకున్న పాలు తీసుకున్నాను. హాఫ్ కప్పు తీసుకోండి, ఇదే కప్పు తోటి హాఫ్ కప్పు తీసుకోండి. ఇందులో వేసేసుకుందాం. తర్వాత ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోండి. చూస్తున్నారు కదా. ఓకే అండి, ఒకసారి దీనిపైన మూత మూసేసుకోవాలండి. మూత మూసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత మూసేసుకోండి. ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒకసారి చూసుకుందాము. ఇప్పుడు చివరిగా వచ్చేసి నెయ్యి వేసేసుకుందాము. ఒకసారి ఈ విధంగా అనుకోండి లోపలికి. ఓకే అండి, కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన డబల్ కా మీఠా రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? ఫ్రెండ్స్ మరొకసారి టేస్ట్ చేసి చూద్దామా?
సూపర్. మ్మ్. నోట్లో పెట్టుకుంటూనే దూదిలాగా కరిగిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. డబల్ కా మీఠా చాలా సూపర్ గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఏ విధంగా చేశానో మీరు కూడా అదే విధంగా చేసుకొని తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మరి మరొక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. స్వీట్ అయితే నేను ఆగలేను, తినేస్తాను. Okay, bye.